అందరికీ జై శ్రీరామ్. నా పేరు సునీతాదేవి అండి. విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర మహిళా సంయోజకగా పనిచేస్తున్నాను. పాలకొల్లులో ఉంటాము. నిన్న మాకు పాలకొల్లు 11వ వార్డు సమీపంలో ఉన్న G+ colony నుంచి కొంతమంది మహిళలు ఫోన్ చేశారు. 11వ తారీఖు ఉదయం వారికి వారి కాలనీలో ఉన్న ఒక చెరువులో అమ్మవారి విగ్రహం లభ్యమైంది. అయితే ఆ విగ్రహాన్ని వారు వెంటనే వెలుపలికి తీసి చక్కగా పసుపు నీళ్ళతో శుద్ధి చేసి వాళ్ళకి చేతనైన రీతిలో, వాళ్ళకి చేతనైన పద్ధతిలో వాళ్ళు పూజ అది చేసుకుంటున్నారు. అదే సమయంలో ఆ ప్రదేశానికి, ఆ కాలనీకి సంబంధం లేని ఇతర మతస్థులు కొంతమంది వచ్చి వాళ్ళ మత గుర్తును తీసుకొచ్చి ఆ అమ్మవారి విగ్రహం పక్కనే పెట్టడం జరిగింది. కావాలని వీళ్ళని రెచ్చగొట్టడానికి. ఇది కేవలం ఉద్దేశపూర్వకంగా జరిగింది. ఇక్కడ వీళ్ళు పూజించుకుంటున్న విగ్రహం దొరికిన విగ్రహాన్ని పూజించుకుంటున్నారు. కానీ అక్కడ తీసుకొచ్చి పెట్టింది వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు తయారు చేయించుకుంటున్న ఒక మత గుర్తును తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అంతేకాకుండా అది ఒక శాంతి భద్రతల సమస్య కింద, ఇష్యూ కింద చిత్రీకరించేశారు. వారి ఇళ్లలో వారి ప్రదేశంలో దొరికిన అమ్మవారి విగ్రహాన్ని పూజించుకుంటే పక్క ఏరియాలో వాళ్ళు వచ్చి ఇది ఒక శాంతి భద్రతల ఇష్యూ కింద చిత్రీకరించడం ఎంతవరకు సమంజసమని మేము విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఆ మత గుర్తు, ఇతర మత గుర్తులు పెట్టిన ఆ వ్యక్తులు తెల్లవారేసరికి అమ్మవారి విగ్రహాన్ని మేము మాయం చేస్తామని ఓపెన్గా మహిళలతో చెప్పి అదే విధంగా తెల్లారేసరికి విగ్రహం లేకుండా చేశారు. మీ విగ్రహాన్ని మేము చూస్తామమ్మా, మీ విగ్రహం ఏమీ అవ్వదు అని పోలీసులు ఇచ్చిన హామీతోటి మహిళలు రాత్రి 2 వరకు ఉండి అప్పుడే ఇళ్ళకి వెళ్ళటం జరిగింది. కానీ పోలీసులు ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకోలేకపోయారు. తెల్లారేసరికి అక్కడ విగ్రహం మాయమైపోయింది. ఆ సోదరులు, ఆ కాలనీలో ఉన్న సోదరులు చాలా మంది ఆవేదనతో ఆ విగ్రహం కోసం వాళ్ళకి కనబడిన కాలువలు, మురికి కాలువలు అన్నీ కూడా వెతకడం జరుగుతుంది పొద్దున్న నుంచి. ఇది విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ద్వారా మేము కోరేది ఒకటే, ఎక్కడ పుట్టాం మనం, ఏ దేశంలో పుట్టాము? భారతదేశంలో ఒక హిందువులు వాళ్ళ మత ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాలు పాటించుకునే స్వేచ్ఛ లేదా? ఇతర మతస్థులకి లేనిది వీళ్ళకేంటి? వాళ్ళు ఎంతైనా దేనికైనా తెగిస్తున్నారు, ఏ విషయంలోనైనా సరే, ఒక శబ్ద విషయంలో అవ్వచ్చు, లేదా అక్రమ కట్టడాల విషయంలో కూడా అవ్వచ్చు. కానీ ఇక్కడ దొరికిన విగ్రహాన్ని వాళ్ళ ప్రదేశంలోనే పూజలు చేసుకుంటుంటే ఇతర వేరే ప్రదేశం నుంచి వచ్చి వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసం? దీని మీద మేము ఎంతకైనా పోరాటం చేయటానికి, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.